బాధ్యత గల పదవిలో ఉన్నటువంటి మహిళా కమిషన్ చైర్పర్సన్ రాయపాటి శైలజ గారు కనీస అవగాహన లేకుండా అత్యాచార బాధితురాలి పేరు చెప్పడం మీద చాలామంది ఖండిస్తున్నారు, ఆగ్రహం కూడా వ్యక్తం చేస్తున్నారు. ఇంకా ప్రజా సంఘాలు అయితే వాళ్ళు తీవ్రంగా మండిపడుతున్నారు. మహిళా కమిషన్ చైర్పర్సన్కి ఆ మాత్రం తెలియదా, అవగాహన లేదా అని చెప్పేసి వాళ్ళంతా కూడా మండిపడుతున్నారు. ఏదైతే సత్యసాయి జిల్లాలో 14 మంది తెలుగుదేశం పార్టీ కీచకులు దళిత బాలిక మీద అత్యాచారం చేశారు. ప్రస్తుతం ఆ బాలిక ఆసుపత్రిలో చికిత్స పొందుతుంది. దళిత బాలికను పరామర్శించేందుకు నిన్న అనంతపురం వెళ్ళింది రాయపాటి శైలజ గారు. ఆమె అక్కడ మీడియాతో కూడా మాట్లాడింది. ఈ క్రమంలో అత్యాచారానికి గురైనటువంటి బాధితురాలి పేరును ఈ రాయపాటి శైలజ గారు పదే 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 ప్రస్తావించింది. అక్కడే ఉన్నటువంటి జర్నలిస్టులు కూడా ఆమె తీరును తప్పుపట్టారు. మేడం పేరు ప్రస్తావించకండి, పేరు ప్రస్తావించకండి అని చెప్పేసి పదే పదే వాళ్ళు చెప్తున్నా కానీ ఆమె ఎక్కడే కానీ వినలే. అత్యాచారానికి గురైన బాలిక పేరు చెప్పకూడదంటూ నిబంధన కూడా ఉందని ఆమెకు గుర్తు చేశారు. కానీ ఆమె వినడంలే. గతంలో అత్యాచారానికి గురైన బాలిక పేరు చెప్పారంటూ మాజీ ఎంపీ మాధవ్ గారి మీద కేసు నమోదు చేసినటువంటి కూటమి ప్రభుత్వం ఇప్పుడు మహిళా కమిషన్ చైర్పర్సన్ మీద కూడా కేసు నమోదు చేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా డిమాండ్ చేస్తున్నారు. ఆనాడు మాధవ్ గారు చేసింది తప్పు అయితే ఈనాడు మహిళా చైర్పర్సన్ చేసిన పని కూడా తప్పే కదా. ఆ బాలిక పేరు ప్రస్తావించడం తప్పే కదా. మరి ఆ మహిళా కమిషన్ చైర్పర్సన్ మీద కేసు నమోదు చేస్తారా? చేయాలి కదా. మరి చేస్తారా అంటే అది కూడా ఒక పెద్ద ప్రశ్నార్థకమే. అలాగే ఎస్సీ ఎస్టీ సంఘాలు నాయకులు ఈ రాయపాటి శైలజ గారిని అడ్డుకొని బాధిత కుటుంబాలకు న్యాయం చేయాలని చెప్పేసి వాళ్ళంతా కూడా డిమాండ్ కూడా చేశారు. అనంతపురం జిల్లాలో గిరిజన విద్యార్థిని తన్మయి హత్యకు పోలీసుల నిర్లక్ష్యమే కారణమని చెప్పేసి వాళ్ళంతా కూడా మండిపడుతున్నారు. దళిత బాలిక మీద సామూహిక అత్యాచారం విషయంలోనూ పోలీసులు చాలా నిర్లక్ష్యంగా వ్యవహరించారని చెప్పేసి వాళ్ళంతా కూడా ఆగ్రహం కూడా వ్యక్తం చేశారు. వారి మీద చర్యలు కూడా తీసుకోకపోతే ఉద్యమిస్తామని చెప్పేసి వాళ్ళంతా కూడా హెచ్చరికలు కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ కూటమి అధికారం చేపట్టిన తర్వాత మహిళల మీద హత్యలు, అత్యాచారాలు, దాడులు ఏ విధంగా జరుగుతున్నాయో మనందరం కూడా చూస్తున్నాం. భయంకరంగా జరుగుతున్నాయి. వీటికన్నిటికీ కారణం అదే మద్యం. విచ్చలవిడిగా ప్రతి ఒక్క చోట విచ్చలవిడిగా మద్యం దొరుకుతుంటే పొద్దున్నే లేస్తారు, వేస్తారు, దూకుతారు. ఇంకా మహిళలు, బాలికలు భయపడడం వల్లే హత్యలు, అత్యాచారాలు జరుగుతున్నాయంట మహిళా కమిషన్ చైర్పర్సన్ రాయపాటి శైలజ గారు చెప్పారు.
అందరూ ధైర్యంగా ఉండాలి, ఏ కష్టం వచ్చినా పోలీసులకు ఫిర్యాదు చేయాలని చెప్పేసి ఆమె మాట్లాడడం జరిగింది. గిరిజన విద్యార్థిని తన్మయి హత్య కేసులో పోలీసుల నిర్లక్ష్యం లేదంట. అయినా పోలీసుల మీద ఆరోపణలు రావడంతో సీఐని సస్పెండ్ చేశామని చెప్పేసి మాట్లాడుతుంది. ఆరోపణ వాళ్ళ తప్పు లేదంట, కానీ ఆరోపణలు వచ్చాయని చెప్పేసి సీఐ గారిని సస్పెండ్ చేశారంట. మేడం గారు ఒకే ప్రెస్ మీట్లోనే ఆమె క్వశ్చన్ చేసుకుంటుంది, ఆమె జవాబులు చెప్పుకుంటుంది.